నమస్తే అండి. ఇప్పుడు వచ్చేసరికి ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market shop number 17, 18. అది వచ్చేసరికి City market అండి. వాసిలో వచ్చేసరికి 307, 308 అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం వాసి కాంప్లెక్స్లో వీడియో అయితే ఇస్తున్నాము. సో మీకు ఈరోజు మొత్తం కూడా కంప్లీట్ వాషబుల్ ఐటమ్ అండి. వాషబుల్ మొత్తం కూడా వీడియో మొత్తం కూడా వాషబులే ఉంటుంది. వాషబుల్లో మీకు వచ్చేసరికి వైట్ స్పెషల్ మీద చాలా అంటే చాలా డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఈ విధంగా అనేది వస్తాయి. ఇవన్నీ కూడా న్యూ న్యూ డిజైన్స్ అండి, అన్ని కొత్త డిజైన్స్ అనమాట. సో మీకు వచ్చేసరికి మెయిన్ ఏంటంటే మన ఛానల్ అయితే 1K reach అయిపోయింది, అంటే 1K subscribers అయితే అయ్యారు. సో అది వచ్చేసరికి చాలా చాలా the best అనమాట. ఎందుకంటే నాకు అంతమంది నన్ను నమ్మారు, అంటే పెట్టిన తక్కువలోనే చాలామంది రీచ్ అయ్యారు. So thank you so much అండి. అది కొంతమంది తక్కువ అవ్వచ్చు, బట్ నాకైతే చాలా ఎక్కువ, ఎందుకంటే నాకు ఆ కష్టం మనకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్ వాషబుల్ ఐటమ్ అండి. ఇలా అనేది వస్తుంది. ముందుగా ఎవరైనా సరే ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే కొత్త వాళ్ళు ఎవరైనా సరే మీకు ఇంకా కొత్త కలెక్షన్, the best collection ఇప్పుడు ఏదైతే రన్నింగ్ అవుతుందో మన దగ్గర అది హోల్సేల్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట కస్టమర్కి. ఇంకొకటి వాళ్ళ పార్సల్ వచ్చేదాకా ఫుల్ బాధ్యత అనేది మనమే తీసుకుంటాము. మీకు ఆ విధంగా వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు క్వాలిటీ చూసుకుంటే ప్యూర్ జార్జెట్ ఐటమ్ అండి. జార్జెట్లో మీకు వచ్చేసరికి ఇది స్పెషల్ ఐటమ్ అనమాట. ఈ విధంగా వైట్ స్పెషల్, మొత్తం కూడా వైట్ స్పెషలే వస్తుంది అనమాట. ఈ విధంగా ఇది వీడియో మొత్తం కూడా వైట్ స్పెషలే ఈ విధంగా అనేది వస్తుంది జార్జెట్ మొత్తం. ఇదిగోండి, దీనికి ఇది వచ్చేసరికి 630 పక్కా కటింగ్ అండి ఏదైనా సరే. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. దీంట్లో వచ్చేసరికి కలర్ చార్ట్ మీకు చూసుకుంటే 5 కలర్ చార్ట్ అండి. ప్రతిదీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి ఇది కేవలం 349 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. వీటిలో చాలా అంటే చాలా డిజైన్స్ ఉంటాయి, అన్నీ కూడా మీకు చూపించేస్తాను. కలెక్షన్ వచ్చేసరికి మీకు వైట్లోనే మొత్తం కంప్లీట్ వీడియో కూడా వైట్లో ఉంటుందండి. ఇది మీకు జార్జెట్ చూసుకుంటే ప్యూర్ చాలా అంటే చాలా మెత్తగా వస్తుంది అనమాట. ఈ విధంగా చూసుకోండి ఎంత స్మూత్గా ఉందో. ఇది మొత్తం కూడా మీకు కేవలం 349 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అండి. ఈ విధంగానే వస్తుంది. ఇదిగోండి, ఇవన్నీ చూడండి, మీకు ప్యూర్ వైట్ స్పెషల్ అనమాట. ఇలా అనేది వస్తుంది అనమాట శారీ మొత్తం కూడా మీకు. శారీ అన్నీ ఆల్ అవుట్ డిజైన్స్ అండి, ఇలా అనేది వస్తుంది. ఇవన్నీ కూడా మీకు కేవలం 349 రూపాయలు మాత్రమే. ఇంకొకటి మీకు శారీ మొత్తం కూడా 4 కలర్ చార్ట్ వస్తుంది. 4 కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. ఈ విధంగా అనేది వస్తుందండి 4 కలర్ చార్ట్. ఇదిగోండి కలర్ చార్ట్ చూసుకోండి. ఇది వచ్చేసరికి వైట్ మొత్తం కూడా వైట్ మీద అనమాట. 4 కలర్ చార్ట్ చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్లో ఆకుల టైప్లో వస్తుంది అనమాట. మీకు 4 కలర్ చార్ట్ తీసుకుంటే మీకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అదండి. సింగిల్ తీసుకుంటే మటుకు మీకు ఒకటి కానీ ఒకటి తీసుకుంటే మటుకు 330 రూపాయలు పడుతుంది. 330 రూపాయలు అనేది యాడ్ అవుతుంది అనమాట. మీకు లేదు హాఫ్ తీసుకున్నారంటే మటుకు మీకు అనేది సేమ్ రేట్ అనేది పడుతుంది అనమాట. ఇప్పుడు ఇందులో రెండు ఇందులో రెండు తీసుకున్నారంటే మీకు సేమ్ ప్రైస్ పడుతుంది. నెక్స్ట్ డిజైన్ చూపించేస్తాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఇది కూడా చిన్న ఫ్లవర్స్ టైప్ వస్తుందండి. డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ఈ విధంగా అనేది వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే మీకు మొత్తం కూడా వైట్ మీదే వస్తుంది ఫ్లవర్స్ అనమాట.
ఈ విధంగా కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. అండ్ ఇంకోటి బాల్స్ డిజైన్ ఉంది, అది కూడా చూపించేస్తాను మీకు. శారీ మొత్తం కూడా ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ అండి ఇది మొత్తం కూడా ఈ విధంగా ఆల్ ఓవర్ కలెక్షన్ అనమాట. ప్యూర్ జార్జెట్ అండి. మీకు పార్టీ వేర్స్ కానివ్వండి, లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ చాలా అంటే చాలా బ్రైట్. ఇప్పుడు మీకు కలంకారీ డిజైన్స్ వచ్చినాయి కదా, కలంకారీలో ఇప్పుడు 10 కలర్ షర్ట్ 8 కలర్ షర్ట్ చూపించాను. సో అలాగే మీకు ఇది వచ్చేసరికి ప్యూర్ వైట్ మీద జార్జెట్ క్వాలిటీ అనమాట. దీంట్లో వచ్చేసరికి మీకు 4 కలర్ చార్ట్ అనేది ఉంటుంది. 4 కలర్ చార్ట్ కూడా చూసేసేసుకోండి. అండ్ ఇది చూసుకుంటే బబుల్స్ అండి, వైట్ బబుల్స్ అంటే ఫేమస్ అనమాట. చాలా అంటే చాలా బాగా లైక్ చేస్తారు డిజైన్ ఇది. ఈ విధంగా అనేది వస్తుంది. ఇది కూడా మీకు పల్లో పార్ట్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఇది పల్లోను, ఇది వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఇది 2 కలర్స్ వస్తాయి అనమాట. మీకు ఇవే 2 కలర్స్ ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి అవైలబుల్గా. బట్ లిమిటెడ్ స్టాక్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇప్పుడు మీకు ఆషాఢం వచ్చేసిన పెట్టుబడులకి కానివ్వండి ఏదైనా కానీ the best collection అనమాట. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది ఈ విధంగా. వీటిల్లోనే ఇవి చూసుకుంటే మీకు ఈ విధంగా అనేది వస్తాయండి. ఇవన్నీ కూడా మీకు కేవలం 349 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైజు. ఈ విధంగా ఇదొకటి చార్ట్ అనమాట, కలర్ చార్టు ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇది చూసుకుంటే కనుక మీకు బార్డర్ టైప్లో వస్తుందండి. ఇందాక దాకా ఆల్ ఓవర్ చూపించా కదా, ఇది బార్డర్ అనమాట ఈ విధంగా. దీనిలో కూడా 4 కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసరికి పల్లో పార్ట్ ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే మీకు ఈ విధంగా అనేది లైట్ డాట్స్ టైప్లో వస్తుంది అనమాట. అండ్ ఇది చూసుకుంటే మీకు బ్లౌజు, ఇవన్నీ కూడా మీకు పక్కా 630 కటింగ్ అండి. 630 కటింగ్ తగ్గదు, ఎందుకంటే ఇవన్నీ కూడా బ్రాండెడ్ క్వాలిటీ. ఇంకొకటి క్వాలిటీ చూసుకుంటే మీకు చాలా అంటే చాలా మెత్తగా వస్తుంది. వీటిలో వచ్చేసరికి మీకు 4 కలర్ చార్ట్ అండి. ఇంకొకటి రీసెలర్స్కి the best option ఏంటంటే మన దగ్గర కలెక్షన్ చూస్తారు కదా, ఇప్పుడు ఈ కలెక్షన్ చూసిన తర్వాత ఎమ్మటే ఆర్డర్ అనేది పెట్టుకుంటే కలెక్షన్ వచ్చేసరికి మీకు ఆకుల్ డిజైన్ అండి. చాలా డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ఇది కూడా ఈ డిజైన్ అనేది చాలా చాలా బాగా వస్తుంది, ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఒకటే రేట్ అండి. సో వీటిలో చూసుకుంటే మీకు పళ్ళు పాట అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ప్యూర్ జార్జెట్, చాలా అంటే చాలా మెత్తగా ఉంటుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ కలంకారీ డిజైన్స్ చూపించా కదా, సో అలాగే వస్తాయి ఇవన్నీ కూడా. మీకు ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market shop number 17, 18 అండి. ఇంకోటి వచ్చేసరికి Vasavi Complex, వాసవి కాంప్లెక్స్లో 307, 308 అనమాట హోల్సేల్ ప్రైస్. ఇది వచ్చేసరికి కంప్లీట్ శారీస్, అది వచ్చేసరికి కంప్లీట్ టాప్స్, లో ప్రైస్ శారీస్ అన్నీ ఉంటాయి, లెగ్గిన్స్ కూడా ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. మీకు వీటిలోనే 4 కలర్ చార్ట్ ఉంది, కలర్ చార్ట్ చూసేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఛానల్ కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని కొత్త కలెక్షన్, కొత్త మోడల్స్ అనేవి చూపిస్తాను అనమాట. సో వీటిలోనే ఇంకా కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయి, అన్నీ చూపించేస్తాను నిదానంగా. మీకు నచ్చినవి ఆర్డర్ పెట్టేసేసుకోండి. ఇది చాలా అంటే చాలా బాగా వస్తుంది. వీటిలోనే లైట్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట ఈ విధంగా. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ ఇస్తాను, ఈ విధంగా అనేది వస్తుంది. ఇది చూసుకుంటే మీకు 4 కలర్ చార్ట్ అనమాట ఈ విధంగా. ఇది కూడా మీకు సేమ్ ప్యూర్ జార్జెట్ అండి. మీకు బార్డర్ టైప్లో వస్తుంది, బట్ ఇది వైట్ కాదు, కొద్దిగా special colour chart, light colour చార్ట్తో వస్తుంది అనమాట ఈ విధంగా.
ఇదంతా కూడా మీకు ఇవే Sarees బయట హోల్సేల్ చూసుకుంటే మీకు ఈజీగా 450, 500, 600 దాకా అమ్మొచ్చు. ఎందుకంటే క్వాలిటీ అనేది మెత్తగా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఇది చూసుకోండి, ఈ విధంగా అనేది వస్తుంది. దీనికి మొత్తం కూడా డాట్స్ టైప్లో వస్తుందండి ఈ విధంగా. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ నుంచి చూసారా, మీకు ఇది మొత్తం కూడా వైట్ కాదండి, ఇది వచ్చేసరికి మీకు డాట్స్ టైప్లో పాయల్ ప్రింట్ ఉంటుంది కదా, ఆ విధంగా అనేది వస్తుంది అనమాట. సో శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా. ఇది వచ్చేసరికి మీకు 375 రూపాయలు పడుతుంది అనమాట. హోల్సేల్ ప్రైస్ 375. ఇది ఒక్క కలెక్షను. దీంట్లోనే మీకు ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూపించేస్తాను. సో ఇది వచ్చేసరికి మీకు అందులోనే ఇంకో డిజైన్ అండి. ఇది కూడా మీకు 375 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. ఈ విధంగా అనేది వస్తుంది కలెక్షన్. ఇదంతా కూడా న్యూ డిఫరెంట్ కలెక్షన్ అండి, డిఫరెంట్ ప్యాటర్న్ ఈ విధంగా అనేది వస్తుంది. చాలా అంటే చాలా బాగా ఐటమ్ అనమాట ఇది. ఇది వచ్చేసరికి మీకు 4 కలర్ చార్ట్ వస్తుంది ఈ విధంగా. వీటిలో సెట్ వైజ్ ఇవే సెట్లు ఇంకో డబల్ సెట్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ఇందులో వచ్చేసరికి 10 డిజైన్స్ వస్తాయి. బేల్కి వచ్చేసరికి మీకు 100 చీరలు అలా వస్తాయి అనమాట. ఇది వచ్చేసరికి 2 డిజైన్స్ అవైలబుల్గా ఉంది. ఇది మొత్తం కూడా మీకు ఇందాక చూపించింది ప్యూర్ జార్జెట్ టైప్లో వస్తుంది కదా, ఇది జార్జెట్ అండి. దగ్గరికి వచ్చి చూసుకుంటే మీకు ఈ విధంగా అనేది ఈ ప్రింట్ ఉంది చూసారా, ఇది ప్రింట్ అనమాట. పోదు మీకు, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇదిగోండి పోదు, మీకు వాష్ చేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా అనేది వస్తుంది. ఇది మొత్తం డిజైన్ 375 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. దీంట్లో కూడా 4 కలర్ చార్ట్ ఉంది, 2 డిజైన్సే ఉన్నాయి ఇవి. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూసుకుంటే ఫుల్ పాయల్ ప్రింట్ టైప్లో వస్తుంది. మీకు పాయల్ ప్రింట్ అంటే పాయల్ ప్రింట్ వచ్చేసి పాడైపోవడం అలా ఏముండదండి. చాలా అంటే చాలా వాషబుల్ ఐటమ్ అనమాట. మీరు రఫ్ అండ్ టఫ్ బండకేసి బాదుకున్నా కూడా ఏం కాదు. ఇది కూడా మీకు 375 రూపాయలు. ఫస్ట్ మీకు చూపించిన 3 కలర్ 349 రూపాయలు చూపించాను. ఇది వచ్చేసరికి మీకు 375 రూపాయలు. ఇందులో 2 కలెక్షన్లు, అవి వచ్చేసరికి 4 కలెక్షన్స్ కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇంకొద్దిగా హైలైట్లో ఉంది, అది కూడా చూపిస్తాను. వచ్చేసరికి మీకు ఎర్రా బ్రాసో అండి. మీకు సాటిన్ పట్టి ఐడియా ఉందా? ఆ టైప్లో మీకు బ్రాసో స్టైల్ వస్తుంది అనమాట. ఈ విధంగా మీకు కింద చూసుకుంటే ఇది వచ్చేసరికి పట్టి అండి, సాటిన్ పట్టి స్ట్రైట్ వెయిట్ అనమాట. స్పెషల్ కలెక్షన్, చాలా అంటే చాలా మంది అట్రాక్ట్ అయ్యే కలెక్షన్. మనల్ని చాలాసార్లు రిపీట్ అడిగారు అనమాట. ఇది వచ్చేసరికి మనల్ని ఇది వచ్చి మీకు పళ్ళు పాటు వచ్చి ఈ విధంగా వస్తుంది అనమాట. ఇది మొత్తం పళ్ళు పాటు. మీకు Sarees చూసుకుంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా మీకు ఈ విధంగా అనేది ఇది వచ్చేసి టెరా బ్రాసో టైప్లో వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది మొత్తం కూడా సాటిన్ పట్టి ఈ విధంగా అనేది వస్తుంది. ఇది మీకు బ్రాసో స్టైల్లో వస్తుంది అనమాట. సాటిన్ పట్టి ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు కేవలం ఇది వచ్చేసరికి మీకు రేట్ చెప్తానండి. ఇది 470 రూపాయలు పడుతుంది హోల్సేల్ ప్రైస్ అనమాట. మీకు ఈ విధంగా అనేది వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూసారా, చాలా చాలా బాగా వచ్చింది. అండ్ మీకు ఇది హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్గా క్యాటలాగ్ అనేది రేట్ చెప్తాను. వీటిలో వచ్చేసరికి మీకు 6 కలర్ చార్ట్ అండి. ఇవి డబల్ చార్ట్ అయినా కూడా అవైలబుల్గా ఉంది. సో ఇదిగోండి, ఇది మొత్తం కూడా చూసుకుని డబల్ కలర్ చార్ట్ అనమాట. ఈ విధంగా అనేది వస్తుంది. కలర్ చార్ట్ కూడా మీకు వైట్ మీద చాలా అంటే చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. ముందుగా ఎవరైనా సరే మన వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ఇదండి. మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేది నేను చూపిస్తాను అనమాట.